ఏపీలో ప్రభుత్వ భూమిల్లో ఇల్లు కట్టుకుని సంవత్సరాలుగా నివసిస్తున్నారా? మీ ఇంటికి ఇప్పటికీ చట్టబద్ధ హక్కు లేదా? ఎప్పుడైనా నోటీసు వస్తుందేమో అని భయపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. AP Government House Regularization Scheme 2026 ద్వారా ప్రభుత్వం మరోసారి కీలక అవకాశమిచ్చింది. ఎవరు అర్హులు? ఏ భూములకు వర్తించదు? పూర్తిగా ఉచితమా లేదా ఫీజుంటుందా? ఎలా దరఖాస్తు చెయ్యాలి? ఏ పత్రాలు అవసరం? చివరి తేదీ ఎప్పుడు? ఈ వీడియోలో ప్రతి అంశాన్ని క్లియర్గా, స్టెప్ బై స్టెప్ వివరంగా చెప్పబోతున్నాను. మీరు ప్రభుత్వ భూమిలో ఇల్లు నిర్మించి ఉంటే ఈ సమాచారం తప్పకుండా తెలుసుకోవాలి. ఏపీలో ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకుని ఏళ్లుగా నివసిస్తున్న పేద కుటుంబాలకు ఇంతకాలం ఒకే సమస్య ఉంది. ఇల్లు ఉంది, కానీ చట్టబద్ధ హక్కు లేదు. రిజిస్ట్రేషన్ లేదు, పట్టా లేదు. బ్యాంక్ లోన్ కావాలంటే డాక్యుమెంట్లడుగుతారు. పిల్లల భవిష్యత్తు కోసం ఆస్తి భద్రత కావాలంటే చట్టపరమైన ఆధారం ఉండాలి. ఈ నేపథ్యంతో AP Government House Regularization Scheme 2026 చాలా కీలకమైనది. రెవెన్యూ శాఖ GO number 115 ద్వారా ఈ పథకాన్ని మళ్లీ అమల్లోకి తీసుకొచ్చింది. డిసెంబర్ 31, 2026 వరకు దరఖాస్తులు స్వీకరిస్తామని స్పష్టం చేసింది. అంటే ఇది తాత్కాలిక ప్రకటన కాదు. అధికారిక గడువు ఉంది. ఆ గడువుల్లోపే అప్లై చెయ్యాలి. మొదట ఒక విషయం క్లియర్ చేసుకోవాలి. ఈ పథకం కొత్తగా భూమి ఆక్రమించుకునేవారికి కాదు. ఇప్పటికే సంవత్సరాలుగా అభ్యంతరం లేని ప్రభుత్వ భూమిలో నివసిస్తున్న వారికి మాత్రమే. అభ్యంతరం లేని అనే పదం చాలా ముఖ్యమైనది. అంటే ఆ భూమి చెరువు, కుంట, కాలువ, చెరువు పోరంబోకు, రహదారి, పార్కు, పాఠశాల స్థలం, డిఫెన్స్ భూమి లేదా ఇతర ప్రజాప్రయోజనాల కోసం రిజర్వ్ చేసిన భూమి కాకూడదు. ఈ కేటగిరీల్లో ఉన్న భూములకు ఎలాంటి క్రమబద్ధీకరణ ఉండదు. ఇక్కడే చాలామంది పొరపాటు చేస్తారు. సోషల్ మీడియాలో చూసి అప్లై చేస్తారు. తర్వాత రిజెక్ట్ అవుతుంది. ముందుగా మీ భూమి స్వరూపమేంటో రెవెన్యూ రికార్డుల్లో చెక్ చేయించుకోవాలి. ఇప్పుడు అర్హులెవరు? ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకుని ప్రస్తుతం నివసిస్తున్న పేద కుటుంబాలు, పూరిపాకలు, తాత్కాలిక షెడ్లు, చిన్న ఇళ్లు వేసుకుని జీవిస్తున్నవారు. భూమి నివాసయోగ్య ప్రాంతంలో ఉండాలి. అంటే అడవిలో, ప్రమాదకర ప్రాంతాల్లో, నీటి ప్రవాహ మార్గాల్లో ఉండకూడదు. అధికారులు ఫీల్డ్ వెరిఫికేషన్ చేస్తారు. ఇది కేవలం పేపర్ ప్రాసెస్ కాదు. స్థలాన్ని వచ్చి చూస్తారు. పొరుగువారి సమాచారం కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పుడు సమాచారం ఇవ్వడం ప్రమాదం. పూర్తిగా ఉచితం అనే ప్రచారం వస్తోంది. వాస్తవం కొంచెం భిన్నం. సాధారణంగా 150 గజాల లోపు స్థలాలకు రిజిస్ట్రేషన్ ఫీజు మినహాయింపు ఉండే అవకాశముంది. కానీ ఇది పూర్తి గ్యారంటీ కాదు. ప్రాంతం, మార్కెట్ విలువ, ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాలు ఆధారంగా నిర్ణయముంటుంది.
150 గజాల కంటే ఎక్కువైతే కొంత రుసుము విధించే అవకాశముంది. ఈ విషయం మీద ఖచ్చితమైన సమాచారం మీ మండల తహసీల్దార్ కార్యాలయంలోనే లభిస్తుంది. ఊహల మీద నిర్ణయం తీసుకోవద్దు. దరఖాస్తు ప్రక్రియ ఎలా ఉంటుంది? మొదట సమీప తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళాలి. అప్లికేషన్ ఫామ్ తీసుకోవాలి లేదా అందుబాటులో ఉంటే సమర్పించాలి. అవసరమైన పత్రాలు జతచెయ్యాలి. సాధారణంగా ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, నివాస ధృవీకరణ, విద్యుత్ బిల్, భూమి వివరాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అవసరం. కొన్ని చోట్ల గ్రామ సచివాలయం ధృవీకరణ కూడా అడగవచ్చు. పత్రాలు సమర్పించిన తర్వాత రెవెన్యూ ఇన్స్పెక్టర్ లేదా సంబంధిత అధికారి స్థలాన్ని పరిశీలిస్తారు. భూమి రికార్డులు చెక్ చేస్తారు. అభ్యంతరం లేకపోతే సిఫారసు చేస్తారు. ఆ తర్వాత ఆమోదం జారీ అవుతుంది. ఇది ఒకరోజులో పూర్తయ్యే పని కాదు, సమయం పడుతుంది. కాబట్టి గడువు దగ్గర పడే వరకు వేచి ఉండకండి. ఈ పథకం వల్ల అసలు లాభమేమిటి? మీ ఇంటికి చట్టబద్ధ హక్కు వస్తుంది. భవిష్యత్తులో బ్యాంకు లోన్ తీసుకోవచ్చు. ఆస్తిని అమ్ముకోవచ్చు. వారసులకు బదిలీ చేయవచ్చు. ప్రభుత్వ గృహ పథకాలు, నీటి కనెక్షన్లు, విద్యుత్ సబ్సిడీలు పొందడంలో సౌలభ్యముంటుంది. ముఖ్యంగా ఎప్పుడైనా ఖాళీ చెయ్యమంటారేమో అనే భయం తగ్గుతుంది. ఇది కేవలం కాగితం కాదు, కుటుంబ భద్రత. ఒక ముఖ్య హెచ్చరిక. కొత్తగా ప్రభుత్వ భూమి ఆక్రమించి తర్వాత ఈ పథకం కింద రెగ్యులరైజ్ అవుతుంది అని అనుకోవడం తప్పు. ప్రభుత్వం సాధారణంగా కటాఫ్ డేటు ఆధారంగా నిర్ణయం తీసుకుంటుంది. ఆ డేట్ తర్వాత నిర్మించిన ఇళ్లకు అవకాశముండకపోవచ్చు. కాబట్టి ఎవరైనా ఇలా సలహా ఇస్తే నమ్మకండి. చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తే కేసులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకో ముఖ్య విషయం, మీ భూమి మీద ఎలాంటి వివాదం ఉండకూడదు. కోర్టు కేసులు ఉంటే ప్రాసెస్ ఆగిపోతుంది. అందుకే ముందుగా క్లారిటీ తీసుకోండి. రెవెన్యూ రికార్డుల్లో మీ స్థలం ఏ సర్వే నంబర్లో ఉంది, దాని వర్గీకరణ ఏమిటి, గతంలో ఎలాంటి నోటీసులు జారీ అయ్యాయా అన్నది తెలుసుకోండి. తెలియకుండా అప్లై చేస్తే సమయం వృధా. డిసెంబర్ 31, 2026 గడువు ఉంది. కానీ చివరి నెలల్లో భారీ రద్దీ ఉండే అవకాశముంది. ఫైళ్లు పెండింగ్ అవుతాయి. చిన్న తప్పు కూడా రిజెక్షన్కు దారితీస్తుంది. కాబట్టి ముందుగానే అప్లై చేయండి. పత్రాలు సరిగ్గా ఉన్నాయో లేదో రెండుసార్లు చెక్ చేసుకోండి. అవసరమైతే అధికారిక సలహా తీసుకోండి.
మీ భూమి ఏ కేటగిరీలో ఉంది? ముందుగా రెవెన్యూ రికార్డ్స్ చెక్ చేయండి. సర్వే నంబర్ తెలుసా? తెలియకపోతే ముందుగా కన్ఫర్మ్ చేసుకోండి. కటాఫ్ తేదీ ముఖ్యమే. తర్వాత నిర్మించిన ఇళ్లకు అవకాశం ఉండకపోవచ్చు. వివాదమున్న భూమి, కోర్టు కేసు ఉంటే ప్రాసెస్ ఆగిపోతుంది. ఫేక్ ప్రచారం నమ్మొద్దు. అధికారిక సమాచారం మాత్రమే ఫాలో అవ్వండి. ఫీజు ఎంత? స్థల పరిమాణం ఆధారంగా మారుతుంది. పత్రాల్లో తప్పులు ఉంటే దరఖాస్తు రిజెక్ట్ అయ్యే అవకాశం. ఫీల్డ్ ఇన్స్పెక్షన్ తప్పనిసరి. అధికారులు స్థలం వచ్చి పరిశీలిస్తారు. కొత్తగా ఆక్రమిస్తే చట్టపరమైన సమస్యలు రావచ్చు. పట్టా వచ్చిన తర్వాత లాభం: బ్యాంకు లోన్ సులభం, ఆస్తి భద్రత, కుటుంబానికి రక్షణ, భవిష్యత్తు క్లియర్. చివరి నెలల్లో రద్దీ ఎక్కువ. ముందుగానే అప్లై చేయండి. అర్హత లేకపోతే అప్లై చేయొద్దు. సమయం, డబ్బు వృధా. తహసీల్దార్ కార్యాలయం మాత్రమే. బ్రోకర్లను దూరంగా ఉంచండి. డాక్యుమెంట్లు పూర్తి చేయండి. సబ్మిట్ చేసే ముందు రెండుసార్లు చెక్. గడువు 31 డిసెంబర్ 2026. ఇది ఫైనల్ అవకాశం కావచ్చు.
AP House Regularization Scheme 2026 కింద దరఖాస్తు చేయాలంటే ముందుగా మీ స్థలం ఏ సర్వే నంబర్లో ఉందో మరియు అది అభ్యంతరం లేని ప్రభుత్వ భూమా కాదా అనే విషయం రెవెన్యూ రికార్డ్స్లో నిర్ధారించుకోవాలి. భూమిపై ఎలాంటి వివాదం లేదా కోర్టు కేసు లేకపోవాలి. తరువాత మీ మండల తహసీల్దార్ లేదా రెవెన్యూ కార్యాలయానికి నేరుగా వెళ్లి అధికారిక సమాచారం తీసుకుని అప్లికేషన్ ఫామ్ పొందాలి. ఫామ్ నింపేటప్పుడు పేరు, చిరునామా, సర్వే నంబర్, స్థల పరిమాణం వంటి వివరాలు తప్పు లేకుండా సరిగ్గా నమోదు చేయాలి. ఎందుకంటే చిన్న పొరపాటు కూడా రిజెక్షన్కు కారణమవుతుంది. ఫామ్తో పాటు ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, నివాస ధృవీకరణగా విద్యుత్ బిల్ లేదా ఇతర పత్రం, స్థల వివరాలు మరియు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు జతచేయాలి. అవసరమైతే అసలు పత్రాలు వెరిఫికేషన్ కోసం చూపించాలి. దరఖాస్తు సమర్పించిన తర్వాత రెవెన్యూ అధికారులు ఫీల్డ్ వెరిఫికేషన్ కోసం స్థలాన్ని పరిశీలిస్తారు మరియు అది చెరువు, కాలువ, డిఫెన్స్ లేదా ఇతర ప్రజాప్రయోజన భూముల్లో భాగం కాదని నిర్ధారిస్తారు. అన్ని అర్హతలు సరిపోతే క్రమబద్ధీకరణ ఆమోదం జారీ అవుతుంది. స్థల పరిమాణం ఆధారంగా రిజిస్ట్రేషన్ రుసుము ఉండే అవకాశముంటే చెల్లించాలి. చివరగా మీ ఇంటిపై చట్టబద్ధ హక్కు లభిస్తుంది. ఈ మొత్తం ప్రక్రియను గడువు అయిన 31 డిసెంబర్ 2026 లోపు పూర్తి చేయాలి మరియు బ్రోకర్లను నమ్మకుండా నేరుగా అధికారిక కార్యాలయంలోనే దరఖాస్తు చేయడం మంచిది.
తీసుకోండి. మొత్తానికి ఈ పథకం పేదలకు ఒక కీలక అవకాశం. కానీ అర్హత, భూమి స్వరూపం, పత్రాల సరైనత్వం ఈ మూడు అంశాలు క్లియర్గా ఉండాలి. భావోద్వేగంతో కాదు, సమాచారం ఆధారంగా నిర్ణయం తీసుకోండి. అర్హత ఉంటే ఆలస్యం చేయకుండా అధికారికంగా దరఖాస్తు చేయండి. ఇది ఒకసారి దొరికే అవకాశం కావచ్చు. మొత్తానికి చూస్తే AP Government House Regularization Scheme 2026 అర్హులైన పేద కుటుంబాలకు ఒక పెద్ద అవకాశం. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి. అర్హత ఉన్నవారే అప్లై చేయాలి. భూమి స్వరూపం ముందుగా చెక్ చేయాలి. పత్రాలు పూర్తిగా సిద్ధం చేసుకోవాలి. గడువు డిసెంబర్ 31, 2026 వరకు మాత్రమే. చివరి నిమిషం వరకు వేచి ఉండకండి. మీ సమీప తహసీల్దార్ కార్యాలయాన్ని సంప్రదించి అధికారికంగా దరఖాస్తు చేయండి. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి స్పష్టమైన సమాచారానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.